హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే meal maker curry అయితే చూపిస్తున్నానండి. ముందుగా కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి దోరగా వేపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీంట్లోనే అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలను కూడా వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో ఉడికించి తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని దాంట్లో సరిపడా కారము, ఉప్పు, పసుపు వేసి కొద్దిగా పెరుగు వేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఈలోపు తాలింపుగా కళాయి పెట్టుకొని 3 గంటల ఆయిల్ పోసుకున్నాక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు వేసి తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకొని తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలి. దీంట్లో నుంచి ఆయిల్ బయటికి రావాలి. బయటకు వచ్చినాక మనకు సరిపడా కారాన్ని వేసుకోండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, గసగసాలు వేసి పేస్ట్ పెట్టానండి. కూరకు చాలా టేస్ట్ వస్తుంది. ఇది కూడా వేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలి. మిల్ మేకర్లు కూడా వేసేసి కొంచెం వాటర్ తీసుకొని అందులో సరిపడా పోసి ఓ 10 నిమిషాలు ఉడికించాలండి. చాలా టేస్టీగా ఉంటుంది కూర. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పొడి మసాలాను వేసి కొత్తిమీరని వేసాను. నచ్చితే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.